తార్నాక లాలాపేట్ వినోబా నగర్లో వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. తార్నాక లాలాపేట్ వినోబా నగర్లో వికాస తరంగిణి శ్రీ వైష్ణవ నామ సంకీర్తన సదస్సు ఆధ్వర్యంలో ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. సీతారాముల కళ్యాణం సందర్భంగా కళ్యాణ మండపాన్ని శోభాయ సుందరంగా అలంకరించారు. ఉదయం నుండే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో కళ్యాణ వేదికకు చేరుకొని ఆనందోత్సాహాలతో కళ్యాణ వేడుకల్లో పాల్గొన్నారు. నిర్వాహకులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. వందలాది మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇరవై సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో నిర్వాహకులు శ్రీనివాసరావు, నాగేంద్రరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే హృదయార్థినాం తలకస్తూరీ వాసనాద్వాసిదోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రతరంగాయ మిథిలానగరీ పదే గాయం. గోవింద జై బోల్ సీతారామచంద్ర భగవాన్ కే. గోవింద జై బోల్ సీతారామచంద్ర మహారాజ్ కే. ఓం తద్విష్ణావరం బలగం సదా పశ్యంతి సూరయః.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.